దీనికి నెయ్యి అన్నది ఇట్లా నెయ్యి వెళ్ళాలి, ఆయిల్ లెక్క వెళ్ళాలి. వెళ్తేనే అప్పుడు పర్ఫెక్ట్, మనకు పర్ఫెక్ట్ అయింది అన్నట్టు. ఏ రకంగా చేసుకుంటే ఎట్లా బాగుంటుంది అన్నది ఇట్లా చేసుట్లుంటుంది. ఇది ఓపిక బాగా చాలా. ఇక మనం ఏంటంటే ఓపికతోటి కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఇక మనం కొంచెము కలుపుడు మనం చేసేదే ఉంటుంది ఇంట్లో, ఏం లేదు. పాలు, ఇది షుగరు, ఇంతే.
హ్మ్.
మనం ఇలాచి పౌడరు, కొంచెం నెయ్యి ఉడక పడుతుంది. నెయ్యి వేస్తా ఇప్పుడు.
వైట్‌గా కావాలంటే ఈ టైంలో ఆఫ్ చేసుకోవచ్చు.
ఈ టైంలో ఆఫ్ చేసుకుంటే ఇట్లా వైట్ ఉంటుంది. ఇక మనం కొంచెం గోల్డ్ కలర్ రావాలి కదా మనకు, అలా ఉన్న sweet షాప్లో ఎట్లా వస్తుందో అట్లా రావాలి కదా, ఆ రకంగా చూపించాలి కదా. కొద్దిసేపు ఉడికించుకోవాలి ఇంకా కొంచెం. అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే ఇక స్వీట్లు ఉడక పిల్లలకు ఏంటంటే స్కూల్ బంద్ అవుతున్నాయి, ఏదన్నా ఒక sweet కావాలంటారు. kalakand sweet అయితే చేస్తున్నా. ఏంటంటే ఇది సింపుల్గానే టేస్ట్గా అవుతుంది. మనకు కొంచెం రిస్క్ ఉంటుంది అంతే. చేసుడే రిస్క్, కానీ ప్రాసెస్ అన్నీ మామూలే ఉంటాయి. ఇక మనం చక్కెర ఇవన్నీ పాలన్నీ ఇవన్నీ ఇదన్నీ మనం చేసే ప్రాసెస్ పక్క చూడాలి, పక్క చూస్తేనే వస్తుంది మీకు, సరేనా?
పక్కా కొలతలతోటి చూపిస్తావా?
పక్క కొలతలతో చూపిస్తా. ఇక మా ఏంటంటే కొలతలు అంటే ఇక పక్కా ఉండాల, మీకు చూస్తే చేసేసుకోవాలి, అంత బాగా చూపిస్తా.
హ్మ్.
ఇక అంత మంచిగా అయితే చూపించాలని నేనైతే ఇది రెడీ పెట్టుకున్నా. మంచి మాటనైతే చెప్తా. కొన్ని కష్టాలు వస్తాయి, వస్తే దాన్ని కష్టం అనకుండా మనము ఏంటంటే దాన్ని ఎదుర్కోవాలి. ఎదుర్కొన్నామంటే ఆ కష్టాలే మనకు గుణపాఠం వస్తుంది, మంచి గట్టితనం వస్తుంది. ఇక గుండెనైతే మనం గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిపోయి ఏదైనా ఎదుర్కొంటాం. కష్టం వస్తేనే మనం తట్టుకోలేమని అనుకోవద్దు ఎప్పుడు కూడా. తట్టుకోవాలి. కష్టాలతోటే మనకు ఒక ఎదుగు అన్నది ఎదిగిపోతాం ఎప్పుడు కూడా. మనం కష్టాలు లేకుంటే కూడా జీవితం మంచిగా ఉండదు, కష్టంతో మంచిగా ఉంటుంది. ఇది విషయం, లాస్ట్ విషయం అయితే నేను చెప్తున్నా. మీ పక్క నాకే ఉన్నాయి కష్టాలు, నాకే ఇట్లా ఎందుకు అవుతుంది, నాకే ఏంది ఇదేంది అన్నది ఒకటి పడతారు. కష్టం వస్తేనే మీరు గట్టితనం అన్నది అవుతుంది, ఒక గెలుపు అన్నది గెలుస్తారు, సరేనా? ఇక మనం అయితే ఇది చేసుకుందాం. ఇక మంచి మాట కూడా కామెంట్ పెట్టుండ్రి మీరు, ఎట్లా ఉన్నది ఏమున్నదని మోటివేట్ అవుతున్నామమ్మా అని అంటుండ్రు.
sweet. హ్మ్.
ఇక ఈ మాటలు కూడా మంచిగా ఉన్నాయని నాకు గనమడ్డోళ్ళు అందరు చెప్తుండ్రు. ఎప్పుడెప్పుడు నాకు కలుస్తూనే ఉన్నారు, కలుసుకుంటా నాకు చెప్తుండ్రు. ఇక నాకు అది ఆనందం, సంతోషం, సరేనా?
హ్మ్. <chuckles> అవును.
చూపిస్తా.
మమ్మీ మంచి మాటలు నచ్చుతున్నాయని కలిసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు.
ప్రతి ఒక్కరు చెప్తుండ్రు నాకు అదే ఎదురైన వాళ్ళు మంచి మాటల్ని మా నాలుగు మాటలు చెప్తున్నాం, మాకు అది మోటివేట్ అవుతున్నామమ్మా, నాకు సంతోషం వస్తుంది అని అంటుండ్రు.
అంటున్నారు. హ్మ్. హ్మ్.
సరేనా? ఇక అట్లా మీరు సంతోషంగా అంటుంటే నాకు అది సంతోషం అనిపిస్తుంది.
హుహుహు. సంతోషం అనిపిస్తది.
ఎందుకంటే తెలిసిన జీవితంలో ఏమేమి జరుగుతాయి అన్నది నాకు ఒక ఇది అనుభవంతో ఎప్పుడు కానీ ఇది ఏంటంటే జీవితంలో మన మాటల ద్వారానే మీకు అన్నీ చెప్తున్నా. కష్టాలైనా సుఖాలైనా ఎదుర్కొనుడైనా మాటలైనా ఏదానికైనా ఒక కష్టం అన్నది ఎదుర్కోవాలి. కష్టం రావాలి, రాకుంటేనే ఎదుగుదల లేదు. ఎదుగుదల అన్నది దాంతో వస్తుంది. అన్ని తట్టుకుంటాం కాబట్టి మనకు మంచిగా ఉంటుంది. ఇక ఇది మంచిగా ఉంటుంది. ఇది కష్టం అనకుండా చేసుకోవాలి. కష్టం అనకుండా చేసుకుంటే ఓపిక కావాలి, చాలా ఓపిక కావాలి.
దీనికి ఓపిక కావాలనా? <laughs> ఆ!
ఓపిక అంటే అది కలుపుకునుడు, దాన్ని ఏ రకంగా వస్తే ఎప్పుడు kalakand sweet అంటే మనకు అల్లకోతని తెచ్చుకుంటాము మనము. ఏంటంటే sweet షాప్లో కొత్తని తెచ్చుకుంటాము, మన ఇంట్లో కూడా చేసుకుందాం.
sweet షాప్‌లా? బాగా
ఈ చేసుకున్నందుకు అబ్బాయి ఇంతనా అనిపిస్తుంది, కొద్దిగా అయింది అనిపిస్తుంది. కానీ మనకు ఏంటంటే అందులో ఉంటే ఎంత రాదు, నాలుగు పీసులు తెచ్చుకుంటే
ఎంత పావు కిలోకే నాకు తెలిసి 300-400. హ్మ్.
ఏంది 1 లీటర్ పాలు తీసుకుంటే తన అవుతుంది మనకు.
హ్మ్. అవును.
అందరం తింటాం, మంచిగా తింటాం. sweet అంటే ఇష్టం ఉంటుంది, అందరికి ఇష్టం ఉంటుంది.
నాకైతే ఫుల్ ఇష్టం.
అందరికి ఇష్టం ఉంటుందిరా, అందరికి ఇష్టం ఉంటుంది.
<laughs> మస్తు ఇష్టం. హ్మ్. మస్తు.
పాలు అంటే బలం పిల్లలకు. ఇక ఇంట్లో వేసేటి కూడా బలమైన ఫుడ్, అంతా వెరైటీ ఏం కాదు.
హ్మ్.
చక్కెర, పాలు, కొంచెం నెయ్యి, ఇవే ఉంటుంది.
నెయ్యి.
ఇక చూపెట్టు ఒకసారి, చూపెట్టు.
ఏమేం కావాలో చెప్తావా? హ్మ్.
1 లీటర్ పాలు తీసుకుంటున్నా. లీటర్కి మీకు కొలత చెప్తా.
ఇది ఒక్కొక్కటి హాఫ్ లీటర్ ఉంటది.
హాఫ్ లీటరు, హాఫ్ లీటర్కి ఒక ప్యాకెట్.
హ్మ్. హ్మ్.
క్రీమ్ ఉన్నది తీసుకోవాలి. క్రీమ్ ఉన్నది తీసుకుంటేనే మనకు మంచిగా అవుతుంది. ఏంటంటే అట్లా sweet కూడా టేస్ట్గా అవుతుంది. క్రీమ్ లేని పాలు అయితే తీసుకోకుండ్రి, క్రీమ్ ఉన్నది తీసుకొని ఫుల్ క్రీమ్.
హ్మ్. Full cream. హ్మ్.
చక్కెర కూడా కొలత చెప్తా.
హ్మ్.
ఇదైతే మనం చక్కెర వేసి ఇలాచి పౌడరు మన స్వీట్లలో వేసుకుంటాం కదా ఇలాచి పౌడరు అది. ఇగో నెయ్యి, కొంచెం సాల్ట్. ఇగో ఇదైతే నేను ఒక నిమ్మకాయ వెండి పెట్టినా నేను. ఇది ఎట్లా చేస్తాను చూడండి మీరు. ఇక ఇంతలనే చేసుకుందాం మనం.
హ్మ్.
కొంచెము ఏంటంటే మంచి కడాయి, జర మందంగా ఉన్న కడాయి తీసుకొని చేసుకునేది చూడండి. ఎందుకంటే ఇది చేసినా కూడా పర్ఫెక్ట్ వచ్చేటట్టే. మీకు ఫెయిల్ అవుతుంది, రాదు కావచ్చు అని మీరు మొదలు పెట్టుకోకుండా కొద్ది ఖచ్చితంగా వస్తుంది. నేను చూపించిన ప్రాసెస్లో ఖచ్చితంగా వస్తుంది. నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే మీకు ఇక అది చేసిరంటే మీరు ఖచ్చితంగా రావాలి. మీకు అంత బాగా చేస్తా, అంత బాగా చూపిస్తా.
హ్మ్.
మీరు ఏంటంటే పిల్లలతోటి మీరు అందరు స్వీట్ల బాగా మందికి స్వీట్లే ఇష్టం, పిల్లలకు కూడా స్వీట్లే ఇష్టం రా, బాగా ఇష్టం ఉంటుంది.
ఇష్టపడతారు. అవును. హ్మ్.
చేసుకుందాం పని.
చేసుకుందాం.
ఇప్పుడైతే పాలు కట్ చేసుకున్నాం. క్రీమ్ ఉన్న పాలు, ఎందుకంటే ఒక్కటికి 4 సార్లు చెప్తున్నా ఇక మీకు అర్థం కావాలని. క్రీమ్ ఉన్న పాలే తీసుకోండి.
హ్మ్. ఎన్ని కప్పులైతాయో కూడా చూపిస్తావా?
ఎన్ని కప్పులు అయితే చూద్దామా? చూద్దాం. పోయిరా అట్లా పోయి నేను కట్ చేసిన ఒకటి,
ఒకటి.
2 కప్పులు అవుతున్నాయి.
ఒక ప్యాకెట్ 2 కప్పులు అయితున్నాయి.
అవుతున్నాయి. ఇంకో ప్యాకెట్ వస్తే అయిపోతుంది. ఇది ఒక ప్యాకెట్ చూపిస్తే అర్థమవుతుంది కదా.
హ్మ్. అంటే 4 కప్పుల పాలు.
పాలు 4 కప్పుల పాలు, క్రీమ్ ఉంటుంది
ప్యాకెట్ తోటి చెప్పాలంటే లీటరా?
Litre,
Half litre.
Half లీటర్కి ఒక ప్యాకెట్, లీటర్
హ్మ్. లీటర్.
చిక్కటి పాలే. ఇక మనం ఏంటంటే ఈ పాలు మనం ఇట్లనే మనం ఎట్లున్నాయి అట్లనే తీసుకోవాలి. మనము గరం పెట్టుడు అవి ఇవి చేయొద్దు, తెప్పించుకున్నామంటే చెయ్యాలి. కప్పులో పాలు అయినాయి. ఇక నేను ఎంత వేసుకుంటే చక్కెర అన్నది మీకు చెప్తా. ఇక 100 గ్రాముల చక్కెర, మీరు గ్రాముల చొప్పున చెప్పాలంటే 100 గ్రాములు. ఇక మనము ఏంటంటే ఇది కొలతతోటి అంటే ఈ కప్పు తీసుకుందాం చక్కెర.
హ్మ్. షుగర్. హ్మ్.
ఈ కప్పు తీసుకొని మనం ఎట్లా వేసుకుందాం అన్నది చూడండి. మంట పాలైతే ఇట్లా కలుపుతూనే ఉండాలి.
పాలైతే
ఇక ఎప్పుడు కింద అడగంటనియద్దు. మనం ఇట్లా కొంచెం మందంగా ఉన్నది తీసుకోండి కడాయి అయినా కానీ ఇట్లనే కలుపుతుండాలి. ఇట్లా కింద గీకినట్టుగా, ఇట్లా గీకినట్టుగా మనకు అడగ అంటకుండా ఇట్లనే కలుపుతుండాలి.
పక్కకైతే జరగద్దా?
పొంగనియద్దు, పక్కకు జరగద్దు.
హ్మ్.
ఏంటంటే పొంగుతాయి కదా, కొద్ది దగ్గరికి వచ్చినాక వంగాయి, దగ్గరికి వచ్చినాక వంగాయి. ఇక దగ్గర రాకముందు మాత్రం మనము ఇక్కడనే ఉండి చేసేది చూడాలి. ఇక కొంచెం రిస్క్ అంతే, కొద్దిగా కొద్దిసేపు. సరే దగ్గరికి వచ్చిన కొద్దిగా దగ్గరికి వచ్చినాక నేను చూపిస్తా ఎట్లా దగ్గరికి వస్తాయి అని.
ఎక్కువ మంట మీద.
ఇప్పుడు ఇంతవరకు ఉన్నాయి కదా, కొంచెం లోపలికి అయినాక నేను చూపిస్తా.
హ్మ్.
కొంచెం చిక్కతనంలో ఇట్లా దగ్గరికి వస్తున్నాయి అన్నప్పుడు మీకు చూపిస్తా ఎట్లా అన్నది కరెక్ట్ కొలతలతో సహా చూపిస్తా.
ఓకే. హ్మ్.
ఇట్లా చేసుకున్నాం. చిక్కటి పాలు, క్రీమ్ ఉన్న పాలు వాడితేనే మనకు ఇది kalakand sweet అంటే ఇంకా సూపర్ ఉంటుంది.
హ్మ్.
ఎట్లా చేసుకుంటాం మనం, ఇక sweet షాప్లో పోతేనే కదా మనం కూడా చేసుకుని తింటాం, అంత బాగుంటుంది. ఇక పిల్లలకు sweet కావాలని ఉంటుంది కాబట్టి ఇక చేసుకోవాలి. ఇప్పుడు sweet చేసేయాలంటే స్వీట్లు వస్తాయి, ఐస్ క్రీమ్లు వస్తాయి, అన్నీ చేద్దాం. అన్నీ చేసి ఎందుకంటే ఏది వీలైతే అది చేసుకుంటారు. ఇక మా పిల్లలు కూడా వస్తారు, మా మనమరాలు కూడా వస్తారు, ఏదో ఒకటి అల్లు గుడక కావాలంటారు. ఐస్ క్రీమ్లు ఉడక పెడతా, చూడు ఉంటుంది, చూస్తూ ఉంటే మీకు వస్తాయి. సరేనా?
హ్మ్. దగ్గరకొస్తుందా?
దగ్గరకు వస్తుంది. ఇట్లా ఇట్లా కిందికి వెళ్ళి అనుకుంటా. ఇప్పుడు అర్ధగంట అయినా ఇట్లా కలపవచ్చు. అర్ధగంట నుంచి కలుపుతూనే ఉన్నా. ఇట్లా అడగంట నీయద్దు, కిందికి వెళ్ళి ఇట్లా ఇట్లా అనేసేయాలి. కొంచెం దగ్గర రావాలి.
సన్నం మంట మీదనే చేసుకోవాలి.
సన్న మంట మీద వేసుకోవాలి. చిక్కతనంలో అయింది చూడు.
హ్మ్. అవును.
కొద్దిసేపు ఉడకాలి. ఉడికిన తర్వాత ఏం చేస్తా అన్నది సరే.
చూపిస్తా.
గన్ని ఇక్కడికి పాలు ఉండే, ఇక్కడికి ఉండే, ఇంతవరకు వచ్చినాయి, ఇంతవరకు ఉండే, ఇంతవరకు వచ్చినాయి.
హ్మ్.
ఇది చూపించినా కదా పాలు వచ్చినప్పుడు ఇట్లా చిక్కగా వచ్చింది చూడు, అట్లా వచ్చింది, అంబల్లాగా అయింది పాలు. ఈ రకంగా అయినాక మనము ఏం వేసుకుంటామన్నది చూడు. నిమ్మరసం నిమ్మరసం మనము ఫస్ట్ ఒక 2 టీ స్పూన్లు నిమ్మరసం తీసుకుందాం. 2 టీ స్పూన్లు, 2 టీ స్పూన్లు, 2 టీ స్పూన్ల వాటర్. ఇట్లనే తీసుకుంటాం, ఇట్లనే తీసుకుంటాం. 2 టీ స్పూన్ల వాటర్ ఇవి కలిపేసుకోవాలి. వాటర్ నిమ్మ ఇట్లా కలిపేసుకొని ఇలా పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ రకంగా అయినాక ఇట్లా ఇంత చిక్కతనం వచ్చింది కదా, అంబలు అంబలోలా అయింది కదా. అప్పుడు పాలు ఇట్లా ఈ రకంగా అయినాక మనము ఇలా పోసేసుకోవాలి. ఇప్పుడు కలుపుతూనే ఉండాలి, అడగంటనియద్దు, అడగంటకుంటేనే కలుపుతుండాలి. మీరు సౌండ్ వస్తుంది అంటారా ఏమో. ఇప్పుడు చేంజ్కి ఎట్లా వస్తుంది,
హ్మ్. నిమ్మరసం ఎయ్యంగానే
సౌండ్ వస్తుంది. ఇట్లా మనకి చెర్రలు చెర్రల్లాగా ఎట్లా వస్తుంది అని ఒకటి అనిపిస్తుంది. మనం ఇట్లా కలుపుతుండాలి, ఎందుకంటే గడ్డలాగా వస్తుంటుంది. ఇట్లా ఇట్లా కలుపుతుండాలి, ఇప్పుడు బాగా కలుపుతుండాలి, ఎందుకంటే ఇది ఒకటే గడ్డ అవుతుంది మొత్తం.
హ్మ్.
అట్లా కాకుండా ఇట్లా ఈ రకంగా కలుపుతుండాలి. ఇప్పుడు చక్కెర ఒక ఇది దీంట్లో వేస్తున్నా, మీకు కొలత ఈ రకంగా అయింది కదా.
హ్మ్.
ఇప్పుడు ఇట్లా అయింది కదా. ఇప్పుడు ఒక 3 టీ స్పూన్లు వేస్తాము. ఇగో ఇంత కప్పు తీసుకుంటున్నా. ఒక 3 టీ స్పూన్లు వేసిన తర్వాత మళ్ళీ వేసుకుందాం. ఇట్లనే వేసుకుంటా కలుపుకుందాం. చల్లేకుండా అయినాకనే మనము కరెక్ట్ ప్రాసెస్ అయింది. సౌండ్ వస్తుందని అనుకోకుండ్రి, ఎందుకంటే కొంచెము కిందికి అడగంటది కాబట్టి ఇట్లా ఇట్లా కలపవలసి వస్తుంది. ఇంకే సన్న మంట మీదే వేసుకుందాం. చక్కెర వేసుకుందాం. ఇక మొత్తం వేసిన కప్పుది మంచిగా కరగాలి. ఏంటంటే మొత్తం ఏం లేకుండా వాటర్ మొత్తం ఇంకిపోవాలి. మనము ఏంటంటే చక్కెరది వాటర్ వెళ్తుంది కదా ఉడుకుతుంటే, అది మొత్తం దగ్గర రావాలి. ఇట్లా అంటే ఇట్లా రావాలి దగ్గరికి వస్తేనే మనకు పర్ఫెక్ట్. ఇట్లా తీసేయాలి, అడగంటుకుంటుంది అంతా. పెద్ద పెద్ద కడాయిలు పెట్టి sweet షాప్లల్లో ఇట్లా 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 అంటారు, ఈ రకంగా అంటారు.
హ్మ్.
ఇట్లా ఈ రకంగా వస్తుందిగా. కొంచెము ఇట్లా పెద్ద పెద్ద గడ్డలు లేకుండా ఇట్లా కలుపుకోండి. ఈ రకంగా కొంచెం సన్నగా ఇట్లా శర్రాల్లాగా వస్తుంటుంది. ఇప్పుడైతే కొంచెం యాలకుల పౌడర్ వేస్తాము. sweet అంటే అంతే కదా, కొంచెం వేసుకుందాం. ఒక 4-5 ఇలాచీలు ఇట్లా గిల్లి చేసేది. ఇంట్లో ఉడక మంచిగా వేసుకొని మంచిగా తినచ్చు. పాలు ఇంట్లో బలరు ఉంటాయి అనుకో, ఇట్లా వేసుకొని పిల్లలకు sweet పెట్టచ్చు. ఎందుకంటే ఇక మనకు పాలు అయితే పుష్కలం ఉన్న వాళ్ళకైతే ఇది మంచిగా వేసుకోవచ్చు. ఎంత అంటే అంత వేసుకోవచ్చు, కిలోల కొద్ది ఉడక వేసుకోవచ్చు. కొంచెము ఉప్పు కొద్దిగా, కొంచెం అంత చిట్కడంత, ఆ టేస్ట్ అన్నది అట్లా వస్తుంది.
చిటికెడు.
ఇట్లా అంటుకున్నా కానీ ఇట్లా అనేసేది, ఏ మాత్రం అంటుకోదు ఇప్పుడు ఇక, ఎందుకంటే నెయ్యి వెళ్తుంది కదా. దీనికి నెయ్యి అన్నది ఇట్లా నెయ్యి వెళ్ళాలి, ఆయిల్ లెక్క వెళ్ళాలి. వెళ్తేనే అప్పుడు పర్ఫెక్ట్, మనకు పర్ఫెక్ట్ అయింది అన్నట్టు. ఏ రకంగా చేసుకుంటే ఎట్లా బాగుంటుంది అన్నది చేసుట్లు ఉంటుంది. ఇది ఓపిక బాగా చాలా. ఇక మనం ఏంటంటే ఓపికతోటి కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఇక మనం కొంచెము కలుపుడు మనం చేసేదే ఉంటుంది ఇంట్లో, ఏం లేదు. పాలు, ఇది షుగరు, ఇంతే.
హ్మ్.
మనం ఇలాచి పౌడరు, కొంచెం నెయ్యి ఉడక పడుతుంది. నెయ్యి వేస్తా ఇప్పుడు.
వైట్‌గా కావాలంటే ఈ టైంలో ఆఫ్ చేసుకోవచ్చు.
ఈ టైంలో ఆఫ్ చేసుకోండి. ఇట్లా వైట్ ఉంటుంది. ఇక మనం కొంచెం గోల్డ్ కలర్ రావాలి కదా మనకు, అలా ఉన్న sweet షాప్లో ఎట్లా వస్తుందో అట్లా రావాలి కదా, ఆ రకంగా చూపించాలి కదా. కొద్దిసేపు ఉడికించుకోవాలి. దగ్గరికి వచ్చింది కదా, నెయ్యి వేసుకుందాం ఇప్పుడు కొద్దిగా.
వైట్‌గా కావాలంటే వైట్‌గా తీసుకోవచ్చు.
వైట్గా తీసుకోవచ్చు. ఒక స్పూన్ వేసిన. మీరు నెయ్యి నచ్చితే వేసుకొని, లేకుంటే అట్లనే పెట్టేసుకో. అలా వేసేసుకుందాం. ఇక మనం ఎలా బౌల్లో వేసుకుందాం చూడు, ఈ రకంగానే గోల్డ్ కలర్ కావాలని ఉంటుంది కదా, ఈ రకంగా చేసుకుందాం. స్టవ్ బంద్ చేసిన, రెడీ. మీరు వైట్గా తీసుకోవాలంటే వైట్గా తీసుకోవచ్చు.
ఇట్లా అండి. ఇది బటర్ పేపర్.
బటర్ పేపర్ ఇక మీరు నెయ్యి రాసుకొని ఉడక వేసుకోవచ్చు. నెయ్యి రాసుకొని ఉడక వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
హ్మ్. ప్లేట్‌కేసుకోవచ్చు.
ప్లేట్కు నెయ్యి రాసుకొని వేసుకోవచ్చు. ఈ రకంగా వచ్చినాకనే బంద్ చేసుకోవాలి.
కాలుతుంది.
కాలుతుంది, sweet ఎక్కువ కాలుతుంది.
ఓకే. ఇది ఎంతసేపు ఆరన్న?
ఒక అర్ధగంట సేపు,
అర్ధగంట ఆరితే.
అర్ధగంట ఆడితే మీరు తొందరగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోరు. ఇక మనము నెయ్యి బటర్ పేపర్ ఉండదనుకో, ఉండకపోతే మీరు ఏం చేయాలంటే ఇక నెయ్యి రాసి ప్లేట్కు నెయ్యి రాసి చేసేయండి.
గిన్నెకే నీరు రాయాలి. ఓకే.
నెయ్యి రాయాలి, వెళ్తుంది.
ఒక అర్ధగంట.
అర్ధగంట సేపు, అర్ధగంట తర్వాత నేను చెప్తాను. కొంచెం అర్ధగంట సేపు అయ్యే చల్లగా అయింది, తీసుకుందాం. ఇట్లా పేపర్ అయితే బోలిస్తాం.
అటు బోర్లేసి.
ఈ బటర్ పేపర్ వేస్తే ఏంటంటే ఈజీగా వెళ్తుంది. కట్ చేసుకుందాం, ఏ షేప్లో కట్ చేసుకుందాం అనేది మన ఇష్టం. ఇక
రెడీ.
మన కటింగు అన్నది మన ఇష్టం. ఇక మనకు నులుపు అవుతుంది ఇట్లా ఇట్లా సైడ్లకు చాలా
Okay, ready.
Ready. ఇట్లా Sweet ఇట్లా ఇట్లా కొట్టచ్చు.
Kalakand sweet.
ఇట్లా సైజు మనకు ఏంటంటే sweet షాప్లోకి వెళ్ళి ఎట్లా తెచ్చుకుంటాం అట్లా అని అంటే ఇట్లా ఈ రకంగా
Ready.
Ready.
Kalakand చేసేసింది మమ్మీ.
Kalakand sweet తినరా,
నాకు ఇష్టం స్వీట్స్ అంటే, మీకు కూడా ఇష్టమా?
ఒళ్ళు వేసుకుంటే కలిపిపోతుంది, అంత బాగుంది.
సూపర్ చేసినా మమ్మీ, మస్తుంది. షుగర్ అన్నీ కరెక్ట్ పడ్డాయి.
కొలతలతో కరెక్ట్గా చూపించిన ఎట్లా చేసుకోవాలన్నది. కొలతలు కరెక్ట్గా మీకు ఏంటంటే ఎట్లా చేసుకుంటే ఎంత బాగుంటుంది అన్నది అట్లా చూడు.
ఇట్లా మళ్ళీ బ్రౌన్ కలర్ కూడా వద్దనుకుంటే వైట్ కావాలంటే కొద్దిగా ముందే ఆఫ్ చేసుకోవాలి.
వైట్గా చేసుకుంది.
బ్రౌన్
ఇక బ్రౌన్ డే ఉంటుంది కదా అందా,
రెండు ఉంటాయి, వైట్ కూడా ఉంటుంది.
రెండు వైట్ కూడా ఉంటుంది.
కొందరు వైట్ ఇష్టపడతారు, కొందరు బ్రౌన్ ఇష్టపడతారు. ఇదైతే బ్రౌన్ ఇష్టపడతాం మేము, అందుకే మమ్మీ కొద్దిగా బ్రౌన్గా తీసింది.
అవును, ఎప్పుడు కొనుక్కొచ్చుకున్నా బ్రౌన్ డే కొనుక్కొచ్చుకుంటాను.
సూపర్ ఉన్నాయి.
అయితే ఇక మనకు చేయొచ్చు, నీకు ఎందుకు కొనుక్కోవాలి, చేసుకొని తినాలి.
మస్తు చేసినావు మమ్మీ, సూపర్ ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరి.
ఎంత బాగా వచ్చిందో అంత సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే.
సూపర్.
సూపర్.
మీకు ఎట్లా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి.
పర్ఫెక్ట్ వస్తుంది. కొలతలు కరెక్ట్ చెప్పినా కదా, ఏ టైంలో ఎట్లా తీయాలి, ఏ టైంలో ఎట్లా చేయాలి అన్నది మీకు అన్నీ చూపించిన. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.